మన సబ్స్క్రైబర్ అయితే మనం కామెంట్ పెట్టారండి, ఏంటంటే ఎగ్స్ అనేవి పెడుతున్నాయి కానీ పిల్లలు చేయట్లేదు అని చెప్పేసి. ఈ ప్రాబ్లం చాలామంది దగ్గర ఉంటుందండి. ఎందుకంటే కొంతమంది అంటే ఐదు ఎగ్స్ పెట్టినా, లేదంటే ఆరు ఎగ్స్ పెట్టినా, కొంతమంది అంటే పదిహేను ఎగ్స్ కానీ, లేదంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పదహారు పదిహేడు ఎగ్స్ వేసిస్తున్నా సరే మీకు అనేది పిల్లలు ఎట్టట్లేదు అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే అది ఎందుకు జరుగుద్దో, నెక్స్ట్ ఏంటంటే అసలు పిల్లలు చేయాలంటే ఏం చేయాలనేది వీడియో పూర్తిగా చెప్పడం జరుగుద్దండి. వీడియో పూర్తిగా చూడండి, మీకు మ్యాటర్ అయితే అర్థమవుద్దండి. అలాగే వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా అనేది మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో కానీ లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి తెలిపోతామండి. ఫస్ట్ ఏంటంటే మనకు బజ్జీస్ అయినా అసలు ఎన్ని ఎగ్స్ పెడితే మనం తెలుసుకోవాలండి. అలా కాకుండా మనకు అనేది ఎగ్స్ పెడుతున్నాయి కదా అని చెప్పేసి మనం అలా ఉన్నాం అనుకోండి, అవన్నీ ఎగ్స్ అని పిల్లలు అవ్వండి. మామూలుగా అండి ఎంత సీనియర్ బజ్జీ అయినా సరే ఒక మహా అయితే ఒక ఏడు ఎగ్స్ లేదంటే ఎనిమిది ఎగ్స్ అండి. ఎనిమిది ఎగ్స్ మించి మనకి ఎక్కువ ఎగ్స్ పెడుతుందంటే మాత్రాన మీరు అనేది ఎగ్స్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మొత్తం ఎగ్స్ అనేవి పోయి ఉంటాయండి. మీకు బజ్జీ ఎప్పుడు కూడా ఎనిమిది ఎగ్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు తొమ్మిది ఎగ్ కానీ పది ఎగ్ కానీ పెట్టిందంటే చాలామంది ఆనందపడిపోతూ ఉంటారు, మా బజ్జీస్ అనేది ఎక్కువ ఎగ్స్ చేస్తున్నాయి, ఎక్కువ పిల్లలు చేస్తున్నాయి. అసలు సహజంగా ఏంటంటే మనకనేది బజ్జీ అనేది ఆరు పిల్లలు పెంచడమే చాలా కష్టమండి. మీకు కుండలో కానీ లేదా బాక్స్లో కానీ ఆరు పిల్లలకి అనేది మదరు ఫాదరు ఫుడ్ తీసుకెళ్ళి పెట్టాలి. నెక్స్ట్ అంటే మదరు ఫాదరే నెల రోజులు ఫుడ్ మేపాలండి. అవి మేపితే మనకి ఎదుగుతాయండి. అలా కాకుండా మనకు అనేది ఏకంగా పది పిల్లలు కానీ పదిహేను పిల్లలు అని మీరు అనుకున్నట్టు ఒకవేళ నిజంగా అన్ని ఎగ్స్ పిల్లలు అయితే మాత్రం అక్కడ కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఉంటుందండి. మీరు నిజంగా పదిహేను ఎగ్స్ ఒకవేళ పిల్లలైనా సరే మీకు ప్రాబ్లమే. కానీ ఎప్పుడు కూడా బజ్జీ ఎప్పుడు కూడా మహా అయితే మా మామూలుగా అనేది ఎనిమిది ఎగ్స్ వేస్తుంది. మహా అయితే ఏడు పిల్లలు అయితే ఎనిమిది పిల్లలు ఎనిమిది పిల్లలు చేసినా సరే మనకనేది నెలకి అంటే మనకనేది కొండ నుంచి పిల్లలు బయటకు వచ్చేసరికి మనకనేది మహా అయితే ఆరు పిల్లలు లేదంటే ఏడు పిల్లలు, అంతమించి తప్ప ఎనిమిది ఎనిమిది పిల్లలు కూడా మనకనేది చేతికి రావండి. దయచేసి ఎవరైనా సరే ఎవరి దగ్గరైనా సరే బజ్జీస్ ఎప్పుడు కూడా ఎనిమిది ఎగ్స్ వేసాయి అంటే మాత్రాన మీకు అనేది కొంచెం డౌట్. నెక్స్ట్ ఎనిమిది తర్వాత తొమ్మిది పది ఎగ్స్ వేసిందంటే మీరు కంప్లీట్గా మొత్తం అన్ని ఎగ్స్ అన్ని కూడా పోయినట్టే, లేదంటే ఒకవేళ చెక్ చేసుకోండి. అలాగే ఇంకో ప్రాబ్లం ఏంటంటే మీకు బజ్జీస్లో వచ్చింది ఏంటంటే మనకు అనేది బజ్జీస్ ఒక సీజన్ అంటే మహా అయితే ఒక ఏడు ఎనిమిది ఎగ్స్ వేసిన తర్వాత మనకు అనేది అవన్నీ మనం పిల్లలు చేసిన వేస్ట్ చేస్తాం. కానీ కొన్ని బజ్జీస్ అనేది పిల్లలు చేయకూడదు అంటే మళ్ళీ బీడింగ్ అయిపోతాయండి. బీడింగ్ అయిపోయి మళ్ళీ ఎగ్స్ పెట్టేస్తాయి. అలా కూడా మనకు అనేది టైం అనేది మనం ఏమనుకుంటాం అంటే ఇరవై రెండు ఇరవై రెండు రోజులకి లేకపోతే ఇరవై ఒక రోజుకి పిల్లలు చేస్తాయి అనుకుంటాం. ఇదేమొద్దంటే పిల్లలు చేయడం మానేసి మళ్ళీ బీజింగ్ సీజన్కి వచ్చేద్దండి. బీడింగ్ సీజన్కి అక్కడ ఏమొద్దంటే ఎగ్స్ అనేవి మనకి ఎక్కువైపోతూ ఉంటాయి. దయచేసి ఎవరైనా సరే మీ దగ్గర పది ఎగ్స్ పెడితే మాత్రం కన్ఫామ్గా మీరు ఎగ్స్ అనేది చెక్ చేసుకోండి. మీరు ఎలా చెక్ చేసుకుంటే నైట్ టైం మీరు పడుకుంటారు కదండి. ఇప్పుడు మ్యాక్సిమం నైట్ నైన్ టెన్ ఆ టైంకి అనేది మీరు అనేది గూడు మీద అనేది చిన్న క్లాత్ కప్పేసి మీరు అనేది మొబైల్ లైట్ వేసుకొని ఆ పాట్లు చేపెట్టి అందులో ఎగ్ తీసి చెక్ చేసుకోండి. ఎగ్ చెక్ చేసుకున్న తర్వాత అందులో ఎగ్లో ఎటువంటి మూమెంట్ లేకపోతే మాత్రం ఎగ్స్ అనేది తీసేయండి. తీసి ఒక రెండు మూడు రోజులు అనేది పాట్స్ అనేది మీరు పెట్టడం మానేయండి. మానేసిన తర్వాత మళ్ళీ మీరు అనేది ఒక one week maximum one week అనేది గ్యాప్ ఇచ్చేయండి. వన్ వీక్ పోయింది మళ్ళీ పెట్టండి. ఇంకోటి ఈ ఎగ్స్ అనేది పిల్లలు ఎందుకు చేయవని ఒక డౌట్ ఉంటుంది చాలామంది కూడా. దానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ అండి. ప్రోటీన్ ఫుడ్ అంటే నేను వేరే ఫుడ్లు ఏం పెట్టమని చెప్పను. ఇప్పుడు కొర్రలు పెడుతున్నారా, ఓకే కొర్రలు పెట్టండి. దాంతోపాటు ఏంటంటే మనం అనేది కాల్షియం సుద్దలు అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. కాల్షియం సుద్దలు కానీ లేదంటే మనకనేది కట్టెల బోన్ కానీ రెండిట్లో ఏదో ఒకటి పెట్టాలండి. దాంతోపాటు ఏంటంటే మనం అనేది వీకిల్లో కంపల్సరీ అంటే డైలీ వేసుకున్న ప్రాబ్లం లేదు, మళ్ళీ వీకిల్లో ఒకసారి అయినా సరే మనది ఆకుకూరలు అయితే కంపల్సరీ పెట్టాలండి. ఎందుకంటే మీకు అని తోటకూర కానీ, లేదంటే పాలకూర కానీ, నెక్స్ట్ ఏంటంటే కొత్తిమీర కానీ, ఇలాంటి విటమిన్స్ ఉన్న ఆకుకూరలు వాటికి అందిస్తే మీకు అనేది ప్రోటీన్ అనేది వాళ్ళకి అంది మీకు ఎగ్స్ అనేది చక్కగా లోన్ అనేది తయారయ్యి మీకు అనేది ఎగ్ పిల్లగా తయారవుతుంది. అలాగేంటంటే కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చే ప్రాబ్లం ఇంకోటి ఏంటంటే మేల్ పర్ఫెక్ట్ లేకపోవడం. ఎందుకంటే మేల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మీకు అనేది ఎటువంటి ప్రాబ్లం లేదు. మేల్ ఫీమేల్ కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, బీడింగ్ అంటే దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీయడం కానీ, నెక్స్ట్ ఏంటంటే పక్కకి వెళ్ళి మళ్ళీ అట్లా గూళ్ళు కదపడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే బీడింగ్ అంటే కూడా మనం ఎప్పుడు కూడా దగ్గరికి వెళ్ళకూడదు, ఎందుకంటే బెదిరిపోతాయండి. బెదిరిపోయినప్పుడు మనకి ఏం జరుగుద్ది అంటే మనకు అనేది సరిగ్గా మీటింగ్ అవ్వకపోవడం ఏంటంటే ఎగ్స్ అనేది పట్ల ఎగ్స్ వచ్చేస్తాయి మనకి, అంటే పనికిరాని ఎగ్స్ వచ్చేస్తాయి మనకి అనేది. వచ్చిన తర్వాత ఎగ్ ఎందుకు పనిచేయదు, ఎన్నిసార్లు బజ్జీలు దాని మీద కూర్చున్నా సరే బజ్జీస్ అనేవి, బట్ వాటిలో ఏమైనా పిల్ల అయితే అవ్వవు. ఎందుకంటే పర్ఫెక్ట్గా అనేది మీటింగ్ అవ్వలేదు, జస్ట్ తోలు గుడ్లు అంటారు కదండి, అలాంటి గుడ్లు పుట్టినేసినట్టే మనకు అనేది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా మేల్ ఫీమేల్ బీడింగ్ అవుతుంది అంటే మ్యాక్సిమం మీరు దూరం నుంచి అయితే వీడియో తీసుకుని కానీ గూడు దగ్గరికి వెళ్ళి వీడియోలు చేయడం కానీ, లేదంటే వాటిని డిస్టర్బ్ చేయడం కానీ మీరు అలాంటి పనులు ఏం చేయకండి. అలాంటి పనులు చేస్తే మాత్రాన మీకు అనేది ఎగ్ అనేది పూర్తిగా అనేది రెడీ అవ్వదు. మీకు అది మేల్ ఫీమేల్ కరెక్ట్గా మీకు అది మీటింగ్ అవ్వడంతో మీకు అర్థమైంది అనుకున్నా. చిన్నవాళ్ళకైతే కొంచెం అర్థం అవుతుంది, పెద్దవాళ్ళకైతే వీడియో అర్థమవుతుందండి. ఏది ఏమన్నా సరే మనం నేను ఫస్ట్ వీడియోస్ చేసిన దగ్గర నుంచి ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తాను. బజ్జీస్ని మనం బీడింగ్ చేయాలి అనుకుంటే పక్కా మన దగ్గర పిల్లలు చేయడం మాత్రాన వాటిలో మనం ఎంత ఫ్రీడమ్గా వదిలేస్తే అంత ఫ్రీడమ్గానే ఎగ్స్ అనేది చక్కగా చేస్తాయండి మీకు అనేది పిల్లలు అనేది. అలాగే కొంతమంది పర్ఫెక్ట్గా మీటింగ్ అయినా సరే ఎగ్స్ ఒకవేళ పెట్టినా సరే మీకు అనేది మీకు డిస్టర్బెన్స్ ఉన్నా ఏ ఉన్నా సరే బజ్జీస్ అనేది పిల్లల మీద గుడ్ల మీద కూర్చోవండి. కూర్చోపడదంటే పిల్లలు అనేది లోన్ తయారవ్వదు. ఏది ఏవైనా ఒకటే ఒకటి తెలుసుకొని మీరు అనేది బజ్జీస్ అనేది పర్ఫెక్ట్గా మీటింగ్ ఒకటి అవ్వాలి, నెక్స్ట్ ఎగ్స్ మీద అనేది పర్ఫెక్ట్గా కూర్చోవాలి. ఆ రెండు చేయాలంటే డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదండి. డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా అనేది ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా మీ దగ్గర బజ్జీస్ అనేది తొమ్మిది ఎగ్స్ పెట్టి పది ఎగ్స్ పెడుతుందంటే మాత్రం డెఫినెట్గా ఎగ్స్ చెక్ చేసుకోండి. మీరేం ఆనందం పడద్దు, ఎందుకంటే మా దగ్గర పది ఎగ్స్ పెడుతుంది పది పిల్లలు వచ్చేస్తాయి అనుకుని ఆనందం పడద్దు. మీ ఆనందపడే బదులు ఏంటంటే టెన్షన్ పడండి. టెన్షన్ పడే మీరు నైట్ టైం అనేది గూడు మీద చిన్న క్లాత్ అనేది కప్పేసి మొబైల్ లైట్ వేసి ఆ పాట్లో చేపట్టి ఎగ్స్ చెక్ చేసుకోండి. డెఫినెట్గా చెక్ చేసుకోండి. చాలామంది కూడా నాకు మధ్యకాలంలో మెసేజ్లు పెడుతున్నారు, భయ్యా మా ఎగ్స్ అదే మా బజ్జీస్ అనేది పది ఎగ్స్ వేస్తే పది పిల్లలు చేసేస్తాయి భయ్యా అంటున్నారు. అస్సలు జరగదండి, ఇది చాలా రాంగ్. బజ్జీ ఎక్కడో తేడా జరుగుతుంది. ఆ తేడా అనేది ఎప్పుడైతే మీకు ఎనిమిది ఎగ్స్ పెట్టి తొమ్మిది ఎగ్ పెట్టిందో అప్పుడే తేడా జరిగిపోయినట్టు. అందువల్ల చెక్ చేసుకోండి. మెయిన్గా అనేది ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే విటమిన్స్ అనేవి ఫుడ్ ఇచ్చుకోవాలి, అది ఏంటి కాదు ఆకుకూరలే మనం అందించాలి. నెక్స్ట్ ఏంటంటే కంపల్సరీ కూడా మనం అనేది కాల్షియం శుద్ధలు కానీ కట్లు బోన్ కానీ రెండిట్లు ఏదో ఒకటి కంపల్సరీ మనం మెయింటైన్ చేయాలి కేజీలు అనేది. నెక్స్ట్ ఫ్రీడమ్, ఇవన్నీ పాటిస్తే మీ దగ్గర నుంచి చక్కగా ఎగ్స్ పెడతాయి అనేది, చక్కగా బీడింగ్ అయ్యి చక్కగా ఎగ్స్ పెడితే ఎగ్స్ కూడా పిల్లలు చేస్తాయి. నెక్స్ట్ కొన్ని కొన్నిసార్లు మేలు పర్ఫెక్ట్ లేకపోతే ఇదే ఇవన్నీ చేస్తున్నాం భయ్యా మీరు అనొచ్చు, ఇవన్నీ చేస్తున్నాం భయ్యా మీరు చెప్పిన అన్నీ చేస్తున్నాం, బట్ ఏంటంటే మా దగ్గర నాలుగైదు సార్లు ఇలా జరిగిందంటే మాత్రం మేలు పర్ఫెక్ట్గా లేనట్టే.
మేల్ని మార్చండి. ఎగ్స్ పెడుతుందంటే ఫీమేల్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే. బట్ ఏంటంటే ఎగ్స్ అనేది సరిగ్గా రావట్లేదంటే, ఇన్పుట్ రావట్లేదంటే మేల్లో ప్రాబ్లం. అది మీకు ఎలా చెప్పాలంటే ఈ వీడియోస్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ మేల్ పర్ఫెక్ట్గా లేనట్టే మేల్ మార్చేసుకోండి, మేల్ మార్చేసుకోండి. కొంచెం టైం అయితే పడుతుంది. బట్ ఈ ఎగ్స్ మనకు పెట్టి టైం వేస్ట్ కంటే ఇంకో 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 దాని దాన్ని జత చేసినా కూడా ఒక నెల రోజులు లేట్ చేసినా ప్రాబ్లం లేదండి. మార్చేసుకొని మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎగ్స్ అయితే కంపల్సరీ పెడతాయండి. చక్కగా బీడింగ్లో అయితే ఎగ్స్ అయితే పెడతాయి. మా దగ్గర ఎలా పెడతాయి, మీ దగ్గర ఎలా పెడతాయి. బట్ అంటే ఈ చిన్న చిన్న మార్పులే, ఈ చిన్న చిన్న మార్పులు అనేవి స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం మార్చుకుంటే మీ దగ్గర నుంచి చక్కగా ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాను. మా దగ్గర ఎలా చేస్తాం, మీ దగ్గర ఎలా చేస్తాండి. వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటే వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో లైక్ చేయండి. లేదంటే మీరు కానీ మన ఛానల్ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగంటే మళ్ళీ అడుగుతున్నా, వీడియో లైక్ చేయండి. కింద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు అనేది కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ సబ్స్క్రైబర్ అనేది మనకు అనేది కామెంట్గా ఎలా పెట్టారో వీని కామెంట్ గురించి మన వీడియోస్ అనేది ఎలా చేసామో సేమ్ మీ కామెంట్ గురించి కూడా వీడియో చేయడం జరుగుతుందండి. Okay friend, thank you watching.